హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు ఇంట్లోనే మిక్సర్ తయారు చేసుకున్నాను, మీరు చూసేయండి. శనగపిండిని తీసుకొని ఇలా ముద్దలాగా కలుపుకొని ఆయిల్ బాగా మరిగిన తర్వాత మిక్సర్ గన్నుతో ఈ విధంగా ఆయిల్లో మనం వేసుకోవాలండి. కారపూస అనేది ఫస్ట్ నేను కారపూస చేసుకున్నాను. ఆయిల్ మరిగిన తర్వాత వేయడం వల్ల అది బాగా వేగుతుందనమాట. వేగిన తర్వాత బబుల్స్ అనేవి తగ్గిపోతుంది, అప్పుడు మనకు వేగినట్లు తెలుస్తుంది. అప్పుడు మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే బూందీ కోసం పిండి కలుపుకుంటున్నానండి. బూందీ కోసం పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. కొంచెం తినే సోడా అనేది కూడా వేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా మరిగిన తర్వాత చిల్లులు గరిటె తీసుకొని ఈ విధంగా బబుల్స్ బబుల్స్లా డ్రాప్స్ పడేలాగా వేసుకోవాలన్నమాట. తినే సోడా వేయడం వల్ల కొంచెం గుల్లలాగా బాగా వస్తుందండి బూందీ. కొంచెం వేసుకోవాలి, ఎక్కువ ఏం కాదు తినే సోడా. సో బాగా వేగిన తర్వాత ఈ విధంగా కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు మనం తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ విధంగా నేను నెక్స్ట్ అయితే అటుకులు వేపుకుంటున్నానండి. అటుకులు ఈ విధంగా వేపుకోవాలి. అటుకులు వేపుకున్న తర్వాత నేను కార్న్ఫ్లాక్స్ కూడా వేపుకున్నానండి. తర్వాత ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో అనేది వేసుకున్నాను. తర్వాత కరివేపాకు వేపుకొని కరివేపాకు కూడా మిక్స్ చేసుకున్నానండి. పల్లీలు, వేపిన శనగపప్పు, మోరీలు కూడా ఈ విధంగానే వేపి వేసుకోవాలండి. నేనైతే వేపడం అనేది స్కిప్ చేశానండి. వీడియోలు అంత ఎక్కువ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను అవన్నీ వేపడం నేను స్కిప్ చేశాను. మీరు వేపేసి మాత్రం వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకుంటున్నాను అన్నీ. నేను ఒక న్యూస్ పేపర్ తీసుకొని న్యూస్ పేపర్ పైన అవన్నీ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆయిల్ ఏదైనా ఉంటే ఆయిల్ అనేది న్యూస్ పేపర్కి పీల్చుకుంటుంది కాబట్టి నేను ఈ విధంగా మిక్స్ చేసుకున్నాను అనమాట. మిక్సర్ అయితే చాలా టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. కొంచెం లైట్గా ఉప్పు కారం కూడా చల్లుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఫైనల్గా మిక్సర్ అయితే ఈ విధంగా వచ్చేసింది. చూసేయండి మీరు కూడా. మా పాప అయితే మాత్రం స్టార్ట్ అయిందండి తినడానికి. ప్లేట్ తీసుకుని వచ్చి మిక్సర్ తనే వేసుకొని తినేస్తుంది చూడండి. సో మిక్సర్ అయితే చాలా టేస్టీగా వస్తుందండి. సో మనం బయట కొనుక్కున్న మిక్సర్ అయితే ఏ ఆయిల్ యూస్ చేస్తారో మనకైతే తెలియదు కాబట్టి మనం ఇంట్లో ఫ్రెష్ ఆయిల్ తెచ్చుకొని ఇంట్లో ఫ్రెష్గా చేసుకుంటే మిక్సర్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది కాబట్టి నేను ఈ విధంగా చేసుకున్నాను. Thank you. Please subscribe.